జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ముందుగా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత నేను ఎంతో ఇష్టపడే, నన్ను ఎంతో ఇష్టపడే మా ప్రీతమ నాయకులు, సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇటువంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకుని ఆయురారోగ్యాలతో వర్ధిల్లి రాజకీయాల్లో తనదైన ముద్రతో మాలాంటి వాళ్ళని ఎంతోమందిని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. ఇంకా సెప్టెంబర్ పదిహేడు వచ్చిందంటే తెలంగాణలో చర్చ, తెలంగాణ విద్రోహ దిన విమోచన దినోత్సవం అని బీజేపీ, సమైక్య దినోత్సవం అని బీఆర్ఎస్, ఇంకో దినం అని కాంగ్రెస్. ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తెలంగాణని భారతదేశంలో విలీనం కావడానికి చేయడానికి అడ్డుపడ్డ వ్యక్తి తెలంగాణ నిజాం నవాబు. ఆ రోజుల్లో ఎంతమంది ఎంతమందిని తెలంగాణ ప్రజల్ని ఊచకోత కోసి ఎంతమంది తెలంగాణ మహిళల మాన ప్రాణాలతో ఆడుకున్న వ్యక్తి నిజాం నవాబ్. అటువంటి వ్యక్తి ఇది చేస్తే ఎంతోమంది ఆ రోజు పోరాటం చేసిన వాస్తవానికి కమ్యూనిస్టులు ఉద్యమాలు చేసి ఎంతోమంది ప్రాణాలు కో అసూలు కోల్పోయారు. వారి ప్రాంత అటువంటి సమయంలో దేశానికి స్వాతంత్రం వచ్చాక ఈ నిజాం నవాబుని మిలిటరీ యాక్ట్ ప్రయోగించిన వ్యక్తి భారతదేశ చరిత్రలో ఏకైక ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. చేసిన వెంటనే నిజాం నవాబు లొంగిపోయి తెలంగాణని భారతదేశంలో విమోచన చేయడానికి అంగీకరించిన దినం ఇది. మరి ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? తెలంగాణ విమోచన దినోత్సవం అనాలా? అసూలు బాసిన ఎంతోమంది, ఎన్ని వందల మంది మనుషుల వాళ్ళ త్యాగం విమోచన దినోత్సవం అండ అండంలో ఉంటుందా, లేకపోతే సమైక్య దినం అండంలో ఉందా? అంటే ఏంటంటే మనకి మైనార్టీ ఓట్లు పోకూడదు. ఈ దేశంలో మైనార్టీలు నిజంగా మైనా ఈ దేశం పక్షాన ఉన్నారు. ఈ దేశం పట్ల వ్యతిరేకతంగా ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. ఈ చీలికని ఈ ఎన్నికల ఓటు బ్యాంక్ రాజకీయాలకు వాడుకునే వాళ్ళు వాడుకుంటున్నారు. కానీ వాస్తవానికి భారతీయ ముస్లింలు భారతదేశంలో అంతర్భాగమే. ఎక్కడో ఇటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ సమస్యల మీద వాళ్ళని రెచ్చగొట్టి ఇచ్చేద్దాం అనుకున్న వాళ్ళు వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. కాబట్టి ఆ రోజుని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకున్న చర్య, సైనిక చర్య వల్ల ఈ రోజుని హైదరాబాద్ భారతదేశంలో అంతర్భాగమైంది, తెలంగాణ భారతదేశంలో అంతర్భాగమైంది. ఇది చరిత్ర తెలుసుకోవాల్సింది. ఆ రోజున పోరాటం చేసిన కమ్యూనిస్టులు తర్వాత కమ్యూనిస్టుల ఐడియాలజీ మారిపోయి ఆ రోజు ప్రాణాలు అసలు ఆ రోజు కమ్యూనిస్టులో సైకిల్ తొక్కుంటూ అసెంబ్లీకి వెళ్ళిన నాయకులు ఉన్నారు. ఒక ఎమ్మెల్యే, చింతపల్లి ఎమ్మెల్యే అనుకుంటా దేవుడు, ఆయన భార్య గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న అనారోగ్యంతో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేసుకోవడానికి డబ్బులు లేక ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి మరణించడం జరిగింది. అటువంటి వ్యక్తులున్న కమ్యూనిస్ట్ పార్టీలు ఈరోజు ఎలా దిగజారిపోయారంటే ఈ తోక పార్టీలకి మరో తోక పార్టీలుగా మిగిలిపోయాయి. అందుకని తెలంగాణ అనేది ఆ రోజు ఎంతోమంది నిజాం ప్రభువుకి ప్రాణాలు ఎదురొడ్డి పోరాడి సాధించుకున్నది. సర్దార్ వల్లభాయ్ పటేల్ వలన సాకారమైన హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో అంతర్భాగం. ఇది గుర్తుంచుకోవాలి. ప్రభుత్వం అధికారికంగా చేయడానికి ప్రభుత్వానికి వచ్చిన బాధ ఏంటంటే ఎంఐఎం ఆగ్రహిస్తుంది. సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీకి ఆగ్రహం వస్తే అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ కూడా వణికిపోతాయి. కాబట్టి తెలంగాణ ఎప్పుడూ కూడా భారతదేశంలో అంతర్భాగమే. ఇక్కడ ఎవరి మా మత రాజకీయాలకి కుల రాజకీయాలకి ఇక్కడ అవకాశం లేదు. కాబట్టి తెలంగాణ రాబోయే రోజుల్లో తెలంగాణ విమోచన దినోత్సవం అధికారికంగా ప్రభుత్వం చేపట్టాలని యావత్ తెలంగాణ సమాజం కోరుకోవాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.